Welcome to studiontelugu. 30 సంవత్సరాలుగా తాము నివసిస్తున్న ప్రాంతంలోని రహదారిని కొందరు దళారులు ఆక్రమించి రహదారికి అడ్డంగా పిల్లర్లు వేసి రోడ్డు స్థలం తమదంటూ తమను బెదిరిస్తున్నారని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని 28వ వార్డు ప్రజలు కలెక్టర్ కార్యాలయం వద్ద మీడియాతో తమ గోడు వెళ్లబోసుకున్నారు.
ఈ నేపథ్యంలో వారు మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా తాము వినియోగిస్తున్న రహదారిని హఠాత్తుగా కొందరు దళారులు ఆక్రమించి ఆ రోడ్డు స్థలం తమదని, ఇతరులెవరికీ ఆ రోడ్డుపై హక్కు లేదని తమను బెదిరిస్తున్నారని తెలిపారు. స్థానిక మున్సిపాలిటీ ఆమోదం పొందిన రోడ్డు తమదంటూ 30 సంవత్సరాల తర్వాత వచ్చి మాట్లాడడం ఎంతవరకు సబబని వారు ప్రశ్నించారు. ఈ ఘటనపై కలెక్టర్కు వినతిపత్రం అందజేసి సమస్యను పరిష్కరించాలని కోరినట్లుగా వారు తెలిపారు.
నమస్కారం అండి. మాది అమలాపురం మండలం నడిబొడ్డులో ఉన్నామండి. మేము 30 సంవత్సరాలుగా కాపురం చేసుకుంటున్నామండి మేము అందరం ఇక్కడ దుడ్డువారి అగ్రహారం 28వ వార్డు అండి మాది. అయితే 30 సంవత్సరాలుగా మున్సిపాలిటీ వారు రోడ్డు ఆమోదం అయిపోయిన రోడ్లో కొంతమంది దళారులు వచ్చి రోడ్డుకి మయంగా పిల్లర్స్ వేస్తారండి. బిల్డింగ్ పిల్లర్స్ వేసేసి మీకు ఎవరికి కిందోడికి దారి ఎవరికి లేదు నడడానికి అని చెప్పేసి చాలా అన్యాయంగా రోడ్డు మయంగా పిల్లర్ పాతేసి చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు సార్. ఇప్పుడు మాకు ఎవరికి కూడా మెడికల్ పరంగా అంబులెన్స్ కానీ లేదా ఫైర్ స్టేషన్లో నుంచి కారు కానీ ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వెహికల్ వెళ్ళడానికి అవకాశం లేదండి. ఎవరికి ఈ ప్రభుత్వంలోనా లేదా మా ప్రభుత్వంలోనా ఈ మాకు చిన్న చిన్న వాళ్ళకి ఎవరికి బతికే అవకాశం ఇవ్వరండి.
ఆయన కంకర రోడ్డు చెప్పండి.
కంకర రోడ్డు అండి అది. గత 30 సంవత్సరాలుగా రోడ్డు ఆమోదం అయిపోయిందండి. అది మున్సిపాలిటీ వారు ఆమోదం చేసిన రోడ్డు అండి అది.
అది 4 సార్లు వేసారండి పైగా.
4 సార్లు రోడ్డు వేసారండి. అప్పుడు మరి ఈ వాళ్ళకి అప్పుడు ఏమైందండి? అప్పుడు అబ్జెక్షన్ పెట్టాలి కదండి. అప్పుడు అబ్జెక్షన్ పెట్టకుండా ఇప్పుడు 30 సంవత్సరాల తర్వాత వచ్చి మీకు ఎవరికి రోడ్డు లేదంటే ఎంత అన్యాయం అండి అది.
మీ కౌన్సిలర్ ఏం చేస్తాడండి?
మా కౌన్సిలర్ గారు లేని టైంలో వచ్చి అక్కడ పిల్లర్ వేసారండి.
మీ కౌన్సిలర్ పేరేంటి?
ఆయన ఉన్నప్పుడు పిల్లర్ వేసి ఉంటే పోనీ ఆయనకి తెలుసు అండి, అన్నీ తెలుసు, మున్సిపాలిటీ గురించి అన్నీ తెలుసు. ఆయన సమాధానం చెప్తారు.
మీ కౌన్సిలర్ పేరేంటండి?
గోపి రమేష్ గారు
గోపి రమేష్ అండి మా కౌన్సిలర్ పేరు, గోపి రమేష్, 28వ వార్డు
ఎన్నో వార్డు అండి?
28వ వార్డు.
అండి. మా సమస్య ఇచ్చారు, మాకు పరిష్కారం చెయ్యాలని మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు కోరుకుంటున్నామండి.
ఒక నిమిషం అండి. టెక్నికల్గా గోపి రమేష్
గోపి రాజీ రమేష్ వాళ్ళ భార్య శ్రీమతి రాజీ రమేష్ అండి ఆవిడ పేరు, రాజీ అండి ఆవిడ పేరు.
శ్రీమతి రాజీ రమేష్. ఆవిడ లేని సమయంలో
ఆవిడ లేని సమయంలో రోడ్డుకి అడ్డంగా పిల్లర్ వేసేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారండి మాకు. ఇదే కాకుండా వెనకాల పోలీసులు బాబ్జీ గారు అయినా ఒక ఆయన ఉన్నాడండి. ఆయన కూడా గత 30 సంవత్సరాలు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడండి. ఆయన కూడా సైకిల్ అన్ని ఆయన దగ్గర కొన్నామండి మేము సైకిల్ అన్ని కూడా.
2 ఎకరాల.
ఒక 100 కుటుంబాలు ఉంటున్నాయి సార్ వెనకాల.
2 ఎకరాలు 20 సెంట్లు అమ్మారండి చెప్పండి.
2 ఎకరాలు 20 సెంట్లు అమ్మాడండి ఆయన.
పోల్చేటి బాధ్యత
ఆయన కూడా మమ్మల్ని రోడ్డు గడ్డంగా వాళ్ళు పాతేయడం, మీకు ఎవరికి దారి లేదు, మీరు అలగా జనం అలాగే చెప్పి కులాన్ని కూడా దూషించి చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారండి. దాని గురించి మీరు
రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చారు సార్ లోపల కలెక్టర్ గారికి మీరు?
కలెక్టర్ గారు ఆర్జీ పెట్టామండి. ఆర్జీ పెడితే 15 రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పేసి అన్నారండి.
15 రోజుల్లో పరిష్కారం అవుతుంది.
గత కలెక్టర్ గారికి మా ఆవేదన వ్యక్తం చేసుకొని మా ఆవేదన మీరు చూసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.